నేను first of all R S R engineering కాలేజ్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. మాకు సెకండ్ ఇయర్ జేవిడి పడాలి. మామూలుగా అయితే second year J V D installment, college installment పడాలి. ఇప్పటి వరకు అయితే ఒక ఇన్స్టాల్మెంట్ ఒక ఇన్స్టాల్మెంట్ కూడా రాలేదు. అది జేవిడి జగన్ గారు ఉన్నప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్ వేశారు. ఇంకా త్రీ ఇన్స్టాల్మెంట్స్ పడాలి, ముప్పై వేలు పడాలి. కాలేజ్ వాళ్ళు మాత్రం మమ్మల్ని అడుగుతున్నారు కట్టండి అనేసి. ఇప్పుడు మేము ముప్పై వేలు మా చేతి కట్టాము. ఆ ముప్పై వేలు మాకు కావాలి. మేము ఒక నిరుపేద అంటే యావరేజ్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చాము. మాకు ఆ ముప్పై వేలు మాకు రిటర్న్ ఇస్తే మేము అదే కోరుకుంటున్నాము. ఇప్పటికి మేము ఆయన ప్రభుత్వంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ కూడా ఇంకా వేయలేదు. మాకు జేవిడి రావాలని మేము కోరుకుంటున్నాం, అంతే.
మీరేం చెప్తారు మా ప్రభుత్వానికి సంబంధించి మీకు ఇంతవరకు కూడా ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ ఇంతవరకు రాలేదు, దీనిపైన ఏం చెప్తారు?
మాకు జేవిడి పడాలని మీరు మాట్లాడండి.
ఏ కాలేజ్ ఏ కాలేజ్ నుంచి వస్తారు?
R S R engineering college.
ఎట్లా ఉంది? ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మీకు ఫీజు రింబర్స్మెంట్ సకాలంలో అందజేశారు, ఇప్పుడు ఇంతవరకు కూడా ఫీజు రింబర్స్ విడుదల చేయాలి. సో మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? మీ ఫ్యామిలీ ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
యాక్చువల్గా సార్ ఉన్నప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేదు సార్. కాలేజ్ నుంచి అంటే అమ్మఒడి ద్వారా పడు ఎలా పడుతున్నాయో మదర్ అకౌంట్కి పడుతున్నాయి, మేము కట్టేసుకుంటున్నాము ఎలాగోలా తెచ్చుకొని. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇన్స్టాల్మెంట్ కూడా పడట్లేదు. అందుకని ముప్పై వేలు ఇంట్లో నుంచి తెచ్చి కట్టుకున్నాం, చాలా ఇబ్బందిగా ఉంది. సో దానివల్ల అడగడానికి కోసం వచ్చాము.
జై జగన్, జై జగన్, జై జగన్. రియంబర్స్మెంట్లు వెంటనే చేయాలి, ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలి, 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 నిరుద్యోగ భృతి ఇవ్వాలి, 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 నిరుద్యోగ భృతి ఇవ్వాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్, జిందాబాద్.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ప్రతి పేదవాడు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలా అన్న ఆశయంతో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. అంతకుముందు ఎప్పుడు కూడా గవర్నమెంట్ కాలేజెస్లో ఏదైనా ఇంటర్మీడియట్ డిగ్రీనో చదువుకునే పిల్లలందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ సిస్టమ్ వచ్చిన తర్వాత B Tech, M Tech, B Pharmacy, M Pharmacy, medicine అట్లా ప్రతి కోర్సు కూడా చదివే హక్కుగా పేదవాడు ప్రతి ఒక్కడికి కూడా ఏ కార్పొరేట్ కాలేజీలోనైనా చదువుకునే అవకాశం కల్పించింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా ఏదో కొంత ఫీజు కనుక అరవై వేలు అయితే ఒక ముప్పై వేలు లెక్కన పిల్లలందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్, కాలేజీలో ఎంత ఫీజు ఉన్నా కూడా ఆ ఫీజు మొత్తాన్ని కూడా రియంబర్స్మెంట్ చేసే పద్ధతిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి బకాయిలు అన్నింటినీ కూడా సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలని ఒకే ఒక్క రోజు మొత్తం పిల్లలందరికీ కూడా రిలీజ్ చేసి ఆ రోజు నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తా ఉన్నారు. అయితే ఈ రోజు సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటప్పటికి ఒక రెండు క్వార్టర్స్ మాత్రమే బకాయిలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరో నాలుగు క్వార్టర్స్ బకాయిలు, ఆరు క్వార్టర్స్ బకాయిలు ఈ రోజు పిల్లలు అల్లాడిపోతా ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఫీజు రియంబర్స్మెంట్ రాక పిల్లలకి సర్టిఫికేట్ తీసుకోలే, ఈ సంవత్సరం ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ రాక పిల్లలు వాళ్ళ యొక్క సర్టిఫికేట్ తీసుకునే పరిస్థితి కనపడట్లా. ఈ రోజు కొన్ని లక్షల మంది పిల్లలు ఆంధ్ర రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ రాక సర్టిఫికేట్స్ తీసుకోలేక ఉన్నత చదువు చదవలేక ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా అమ్మ తల్లికి వందనం, చాలా మోసపోయారు. అందరికీ ఏం చెప్పారు, మీరు ఎంత మంది బిడ్డలైనా కనండి అన్నాడు. అది ఒక తెలివిలేని ఒక మాట. ఎందుకంటే వాళ్ళ బిడ్డల్ని కనేది ఎప్పుడు, వాళ్ళు చదువుకునేది ఎప్పుడు, అవన్నీ కూడా చెప్పి నేను వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఇస్తానని చెప్పినోడు ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే లాస్ట్ ఇయర్ సుమారుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలందరికీ కూడా నేను తల్లికి వందనం ఇస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఉంటే ఆయన ఇస్తానన్న పదిహేను వేలకు ఆశపడి ఆ పిల్లలందరినీ తీసుకెళ్లి ప్రైవేట్ స్కూల్స్ లో చేర్పించుకుంటే అక్కడ స్కూల్స్ లో ఫీజులు కట్టలేక మెడలో ఉండేటివి, చేతుల్లో ఉండేటివి అన్ని అమ్ముకొని ఆ పిల్లలకి ఫీజులు కట్టే పరిస్థితి కనపడతా ఉంది. ఆ విధంగా తల్లికి వందనంలో ఒక మోసం జరిగింది. నిరుద్యోగ భృతి, చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకి మూడు వేల రూపాయలు ఇస్తాను ఉద్యోగం వచ్చేంత వరకు, ఇరవై వే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి వాళ్ళకు మూడు వేల రూపాయలు లెక్కనిస్తానని చెప్పి ఈ రోజు కనీసం ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఆ ఇరవై లక్షలకు పైచలుకున్నటువంటి నిరుద్యోగుల యొక్క శాపం ఈరోజు తగులుతా ఉందని చెప్తా ఉన్నాను. అదేవిధంగా డిఎస్సి పెట్టాడు, మెగా డిఎస్సి నేను ఇరవై ఐదు వేల పోస్టులు ఇస్తానన్నాడు. సరే, పదహారు వేల పోస్టులకి నోటిఫికేషన్ మొట్టమొదటి సంతకం పెట్టాడు. ఈ రోజుకి సంవత్సరం అవుతా ఉంది, మొట్టమొదటి సంతకానికి దిక్కులేదు. ఈ రోజు కనీసం ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? అక్కడ మనకు కనపడుతున్నది పదహారు వేల ఉద్యోగాలు అనిపిస్తుంది. ఐదు లక్షల మంది డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలను వదులుకొని వాళ్ళందరూ కూడా కోచింగ్లు తీసుకుంటారు, రూముల్లో కూర్చొని అటు పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు కుటుంబాలకు దూరంగా ఉండి ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఐదు లక్షల మంది ఒక సంవత్సరం పాటు ప్రిపేర్ అవుతా ఉన్నా కూడా ఈ రోజుకి కూడా డిఎస్సి ఏ రోజు వేస్తాడు కూడా నమ్మకం లేదు. ఇవి కాకుండా సుమారుగా రెండు లక్షల చిల్లర మంది వాలంటీర్స్ ని రోడ్లో నిలబెట్టారు. ఈ విధంగా అనేకమైనటువంటి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ బేసిస్ లో ఉన్నటువంటి వాళ్ళు కానీ అవుట్ సోర్సింగ్ లో ఉండే వాళ్ళందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబడే వాళ్ళందరికీ ఉద్యోగాలు తీసేసిన పరిస్థితి. ఈ విధంగా ఈ రోజు ఉద్యోగులు కానీ నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు కూడా అల్లాడుతున్నటువంటి పరిస్థితిలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో కూడా ఈ రోజు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ మెడలో వంచైనా సరే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు అన్నింటినీ కూడా నెరవేర్చుకునేంత వరకు కూడా మనమందరం కలిసి పోరాడాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా చివరి రోజు వరకు కూడా పేదల పట్ల, పేదల పక్షాన, పేదల కొరకు పోరాడతామని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
సర్టిఫికేషన్ వాళ్ళు ఇవ్వడం లే, ఏదో రకరకాల కారణాలు, అదొక ఇష్యూ. వీటితో పాటు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ ఆపడం అవి వీటి మీద మీ ద్వారా గవర్నమెంట్కి అదే పాలసీ లెవెల్ ఇష్యూసే, కానీ మీ ద్వారా ఈ విధంగా ఉంది అప్రూవల్ అనేటువంటి గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్తారు. నిలబడండి.
ఏ.
పిల్లల్ని.